అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో అన్ని మిర్చి రకాలకు సంబంధించి మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. ముందు డేట్ చూద్దామండి, కన్ఫ్యూజ్ కాకుండా. తర్వాత మార్కెట్ రేట్లు చూద్దాం. ముందు డేట్ చూసిన తర్వాత సరుకులు ఏ విధంగా వచ్చినాయి, ఏ విధంగా బయట నుంచి వచ్చినాయి, సరుకులన్నీ ఏసీ పెట్టారు, మార్కెట్ పొజిషన్ ఏంటనేది చూద్దాం. డేట్ చూస్తే నవంబర్ 19, 2025, ఈరోజు బుధవారం. బయట ఇతర ప్రాంతాల నుండి అయితే 17,000 చిల్లర అయితే రావటం జరిగింది. కొంత శాంపిల్స్ అయితే బాగానే పెడుతున్నారండి, 85-90 వేలు దాకా పెడుతున్నారు. కొంత స్టాకులు ఉన్నాయి, ఏదైనా లక్షకు పైగా అయితే ఉన్నాయండి. పొద్దున వీడియోలో కూడా చూసుంటారు. శాంపిల్స్ అయితే ప్రతి కొట్లు శాంపిల్స్ ఉండే, కొద్ది గొప్ప సరుకులు ఉన్నాయి. సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఏ విధంగా మార్కెట్ ధర జరిగింది, మార్కెట్ పొజిషన్ ఏంటి అని చూద్దాం. ఇంకా డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళే ముందు రైతు సోదరులకి వీడియో చూసే క్రమంలో లైక్ చేయటం మర్చిపోతున్నారు. లాస్ట్ వరకు చూడండి, నలుగురు షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మార్కెట్ వివరాలకు వెళ్దాం. టోటల్గా ముందు కొద్దిగా మార్కెట్ పొజిషన్ చెప్పుకోవాలండి, ఇంపార్టెంట్గా. మార్కెట్లో కొంచెం మూమెంట్ ఏంటంటే సేల్స్ పరంగా తక్కువ ఉన్నా, అంటే రేట్లు మాత్రం నాకు కొన్ని రకాలకి డిమాండ్గానే అనిపించిందండి. కొన్ని రకాలు తక్కువ తగ్గల, 1-2 రకాలకి తగ్గినా రైతులు కూడా ఇవ్వట్ల. జరుగుతున్న వ్యాపార లావాదేవీలు బాగానే ఉన్నాయి. సరే, ముందుగా మనం 341 రకం చూసుకుంటే దేశవాళీ అయితే 18,000 నుండి 18,500 దాకా జరుగుతుందండి. సూపర్ అయితే నిన్న కూడా 1-2 లాట్లు 19,000 వేశారు. నాకు తగ్గినట్టేం కనపడలా మార్కెట్లో. కాకపోతే తక్కువ అడుగుతున్నారు, ఇవ్వట్ల. లాస్ట్కి కొద్ది గొప్ప వ్యాపార లావాదేవీలు అయితే జరుగుతున్నాయి. భద్రాచలం అయితే ఎక్కువగా 17 నుంచి 17,500 అండి. 341 13,000 కాడి నుంచి మొదలవుతున్నాయి. తర్వాత డీడీ కూడా 18,000 దాకా జరుగుతుందండి మార్కెట్లో. డీలక్స్ క్వాలిటీ ఉంటే 18,000 జరుగుతుంది, అడుగుతున్నారు, వ్యాపారాలు లావాదేవీలు జరుగుతున్నాయి. తర్వాత నెంబర్ 5 కూడా దగ్గర దగ్గరగా 19 నుంచి 19,500 డీలక్స్ జరుగుతుందండి. సూపర్ అయితే కనపడలేదు. నిన్న ఒక లాట్ చూశాను, 20,000 జరిగింది. కానీ ఆ క్వాలిటీ లేవు. మెయిన్గా మార్కెట్లో కూడా కొంచెం స్లో మూమెంటు, ఫాస్ట్గా ఉన్న రైస్ సోదరులు కొంతమంది పెడతలేదు కూడా. ఆ క్వాలిటీలు మార్కెట్లో కనపడతల్లా, తక్కువ కూడా ఇవ్వట్ల. మార్కెట్ అయితే నాకు మా పర్లేదు అనిపించిందండి. మూమెంట్ కాకపోతే సేల్స్ పరంగా తక్కువ పడితే ఇవ్వట్లేదు కాబట్టి జరుగుతుంది. మార్కెట్ బాగానే జరుగుతుంది. నెంబర్ 5 కూడా 19, 19,500 జరుగుతుంది. తర్వాత మనకి తేజ మార్కెట్ చూస్తే తేజ మార్కెట్ ఒకేలాగానే ఉందండి. తేజ సెగ్మెంట్, తేజ కావచ్చు, రోమి 26 కావచ్చు, షార్క్ కావచ్చు. తేజ చూసుకుంటే ఎక్కువగా 50 రూపాయలు జరిగితే అంటే 15,000 మామూలుగా జరిగితే, డీలక్స్లు అయితే సూపర్ డీలక్స్లు 15,300. Heavy deluxe, heavy number 1. ఈ తేజాలో ఇంతకంటే క్వాలిటీ రాదు లేదు అనుకుంటే 4 రూపాయలు 5 రూపాయలు. నేను చూస్తున్న మార్కెట్ ఎక్కువగా 15,300 చూస్తున్నానండి, 15,000 కానించి. తర్వాత 34లు కూడా ఇంచుమించుగా కొద్దిగా మూమెంట్ అయితే తగ్గిందిలే 34లకి. కొన్ని రకాలకు బాగానే ఉంది. ఆ రకాలు కూడా మీకు చెప్తానండి వీడియోలో. డిమాండ్గా కొన్ని మిర్చి రకాలు ఉన్నాయి. 34లు కూడా హైయెస్ట్ మార్కెట్ 19,000 అండి. ఆ 19,000 పైన మార్కెట్ కనపడలే నాకు కొంచెం, అంటే 34 కొంచెం మూమెంట్ తగ్గింది. అదే అంటుంది కొన్ని రకాలకి కొంచెం మూమెంట్ తగ్గింది. 34లకి హైయెస్ట్ మార్కెట్. లోయెస్ట్ 14,000 నుంచి మొదలవుతున్నాయి 34 కానీ సూపర్ 10 కానీ. బ్యాడ్గి రకాలు కూడా ఒక 2043 తప్పితే 355 బ్యాడిగి కానీ సింజెంటా బ్యాడిగి కానీ బాగానే ఉందండి. 355 బ్యాడిగి 2043 మాత్రం 24,000 ఎక్కువగా జరిగితే ఏదైనా క్వాలిటీ సూపరు బాగుందనుకుంటే పైనండి ఎక్కువగా 24,000 జరుగుతుంది. 355 బ్యాడిగి 18,000 దాకా జరుగుతుందండి మార్కెట్. నిన్న కూడా 1-2 లాట్లు కూడా 200-300 పెచ్చి రావటం వేయటం కూడా జరిగింది. జనరల్గా మార్కెట్ చెప్పుకోవాలి కాబట్టి 18,000 అనుకోవటం మార్కెట్. ఫస్ట్లో కూడా 18,000 ఆ రేంజ్లో ఉంది, 18,500 అట్టుంది. కాకపోతే మూమెంట్ ఏంటంటే క్వాలిటీ మీద అంత క్వాలిటీ లేకపోతే కొంతమంది వ్యాపారస్తులు నేను ఏంది మూమెంట్ ఏంటంటే క్వాలిటీ లేవు అంటున్నారు కొంతమంది వ్యాపారస్తులు. మూమెంట్ ఏంటంటే కొంచెం స్లో మూమెంట్ అంటే స్లో మూమెంట్ ఉన్నా కొద్దిగా క్వాలిటీలు కూడా అనుకున్నంత క్వాలిటీలు లేవు అండి అని చెప్పి అంటున్నారు. సింజెంటా బ్యాడ్కి కూడా 17,000 దాకా జరుగుతుందండి మార్కెట్లో. డీలక్స్ 16,000 నుంచి 17, 355 కూడా 18,000 జరుగుతుంది. తర్వాత ఇప్పుడు కొన్ని రకాల డిమాండ్ ఉన్న రకాల్లో క్లాసిక్, బుల్లెటు, బంగారం, ఈ ఆర్మూరు ఈ రకాలు నాకు మార్కెట్లో తగ్గినట్టే కనపడలేదు, బాగానే ఉంది మార్కెట్. ఇప్పుడు ముందు మనం బంగారం చూసుకుంటే 18,000 దాకా బంగారం జరుగుతుందండి డీలక్స్ క్వాలిటీ. హెవీ డీలక్స్ ఉంటే పైన కూడా జరిగిద్ది, కానీ మార్కెట్లో ఆ హెవీ డీలక్స్లు సూపర్ డీలక్స్లు లేవండి ఉంటుంది. బుల్లెట్ కూడా 17 నుంచి 17,500 దాకా డీలక్స్లు జరుగుతున్నాయి బుల్లెట్ కూడా. ఇంకా క్లాసిక్ విషయానికి వస్తే మనకి క్లాసిక్ కూడా 16,000 నుంచి 16,500 జరుగుతుందండి, 16 నుంచి 16,500. ఆరుమూరు జనరల్ మార్కెట్ చూసుకుంటే 14 నుంచి 14,800 కాదు, 14,800 నుంచి 14,800 జరిగితే 34లో మిక్సింగ్ టైప్ ఉంటే 15,000. నిన్న వీడియో కూడా పెట్టాను, మీరు చూశారు. నిన్న మార్కెట్ ఈ మార్కెట్ ఒకేలాగుండా సేల్స్ పరంగా కూడా మనం అది కూడా చూసుకోవాలి. సరుకు ఎంతనే పెట్టినండి, సేల్స్ ఎలా ఉంది, సేల్స్ ఉండటం గొప్ప, సేల్స్ ఉంటేనే మార్కెట్ ధరలు బాగుంటాయి. కాబట్టి 14 నుంచి 15,000 దాకా జరుగుతుంది. నాకు 4-5 రకాలు స్టడీగానే ఉన్నాయి, కొన్ని రకాలు అందుకని వీడియోలో కూడా చెప్పింది నేను.
ఇంకా రోమి 26 చూసుకుంటే అటు 12,000 కానించి 15,000, 15,300 జనరల్గా జరుగుతుంది. హెవీ అయితే, హెవీ డీలక్స్ ఉంటే కనుక 15,400, 500. షార్క్ కూడా స్టడీ. అంటే ఈ తేజ సెగ్మెంట్ వచ్చేసరికి ఇండివిజువల్గా ఒకే విధంగా వస్తుంది. షార్క్ కానీ, షార్క్ తేజ కానీ, రోమి 26 కానీ, తేజ కానీ. ఈ హైయెస్ట్ మార్కెట్ షార్క్ కూడా 14,5. ఇది ఈ క్లాసిక్ కొంచెం డిమాండ్ ఉంది, బంగారం డిమాండ్గానే ఉంది, బుల్లెట్ డిమాండ్గానే ఉంది. కొన్ని రకాలు వీటికి తగ్గ మార్కెట్ బాగానే ఉంది. కాకపోతే తగ్గినట్టు అనిపించడం, క్వాలిటీ లేకపోవడం కూడా కొంతమంది వ్యాపారస్తులు అంటే మామూలుగా నాకైతే మామూలుగానే అనిపించింది మార్కెట్. కాకపోతే మూమెంటు క్వాలిటీలు మెయిన్. ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయండి. 273 కూడా బాగానే ఉంది మార్కెట్. 16 నుంచి 16,500, 17,000 కూడా జరుగుతుంది మార్కెట్ డీలక్స్లు ఉంటే. ఇంకా 1081 కొత్త, అక్కడ కొత్త 200-300 వస్తున్నా, తేజాలు వస్తున్నాయి. తేజాలు 15,000 దాకేస్తే 1081లు డీడీలు రావట్లేదండి. 1081లు 17, 17,500 దాకా జరుగుతున్నాయి. క్వాలిటీ ఉంటే బాగా గ్రేడింగ్ మచ్చ లేకుండా ఉంటే 18,000 కూడా వేస్తారండి కొత్తవి. వ్యాపారస్తులు నేను అడిగినప్పుడు వాళ్ళు చెప్పిన విధానం అది. తర్వాత తేజ 15,000, 15,100, 15,200 బాగా మచ్చ లేకుండా ఉంటే తేజ కూడా. 341 చూస్తూనే ఉండారు, బాగా రెంట్ వచ్చినాయి. 12, 13, 14,000 దాకా జరుగుతున్నాయి కొత్తవి. ఇంకా లేటేసీలు, బిఎఫ్లు, సిఎఫ్ల గురించి 8, 9, 10,000. సిఎఫ్ 2023, 24 అయితే 10,000, 10,000 కాంచి 11, 12, రంగు తిరగకుంటే 13,000 కూడా ఉంది. ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయండి ఈరోజు. ఎల్లో మిర్చి మార్కెట్లో కనపడతలేదండి, కొద్దిగా డిమాండ్ ఉంది, కొంతమంది రైతులు కూడా పెడతలేదు. తర్వాత మీకు ఒకవేళ చూస్తే వీడియో ద్వారా తెలియజేస్తాను. తాలు తేజ తాలు 8,000 కానించి 10,000, 10,500. సీడ్ తాలు 7,000 కానించి 9,000. ఈ 334 తాలు, బ్యాడిగి తాలు ఇవన్నీ కూడా 6,000 కానించి 7,000, 7,500, 8,000 దాకా జరుగుతున్నాయి. టోటల్గా మార్కెట్లో మిర్చి ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. కొన్ని రకాలతో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.